సమస్య. నీవు జరిగిపోయిన కాలంలోకి, జరగబోయే కాలంలోకి ఎక్కువ మూవ్ అవుతున్నావు. అందువల్ల నీకు ఈ సమస్యలన్నీ గుర్తు తెచ్చుకోవడమా, ఊహించడమా? జరిగిపోయిన దాన్ని తీసుకొచ్చి గుర్తు తెచ్చుకుంటాండవు, జరగబోయేదాన్ని ఊహిస్తాండవు. ఇది జరుగుతూ ఉంది నీలో. కాబట్టి ఏం చేయాలా? ప్రజెంట్లో ఉండేది నేర్చుకో. ప్రజెంట్లో ఎట్లుండాలా అని అంటే, ప్రజెంట్లో ఉండడము అంటే జరిగిపోయినది, జరగబోయేది ఈ రెండు ఎప్పుడు లేకుండా పోతాయో అప్పుడు నువ్వు ప్రజెంట్లో ఉన్నట్లే. ప్రజెంట్లో ఉండడానికి ఎలా తెలుసుకోవాలి అని అంటే, ప్రజెంట్లో నువ్వు ఉంటే అది న్యాచురల్ స్థితి. న్యాచురల్ స్థితి. న్యాచురల్గా నువ్వు ఉంటే అది ప్రజెంట్ అవుతుంది. నువ్వు న్యాచురల్గా లేకుండా పోతే అంటే ఏ ఆలోచన వచ్చి ఏ సమస్య వచ్చినా అది అన్యాచురల్ కదా, న్యాచురల్ ఎట్లయితుంది? కాబట్టి నీకు ఏ సమస్య వచ్చినా ఏ బాధ వచ్చినా అది అన్యాచురల్. అన్యాచురల్ అయినప్పుడే సమస్య వస్తుంది నీకు. న్యాచురల్గా ఉంటే అట్లే ఉంటుంది అది. ఇంకా న్యాచురల్గా ఉన్న వాళ్ళకు సమస్య లేదు. ఇప్పుడు న్యాచురల్ అనేటువంటిది తెలియడం లేదు, న్యాచురల్గా ఉండడం అనేటువంటిది కూడా సాధ్యం కాకుండా పోతా ఉంది. అంటే నీ మనస్సంతా అన్యాచురల్ అయిపోయింది, అసహజమైపోయింది. సహజం అనేటువంటిది దానికి తెలియకుండా పోతా ఉంది. ఆ పాప గుర్తించింది, నాకు అర్థమైంది అనేది. ఆ అర్థమైందనే దానికోసం నేను ఏం చెబితే అర్థమవుతుంది అనేది అది మనం గ్రహించాలి అన్నమాట.
బాగుందండి, కరెక్ట్గా చెప్పినారు మీరు. న్యాచురల్గా ఉన్నప్పుడు పాస్ట్ లేదు, ఫ్యూచర్ లేదు, ఏ ఒక్క సమస్య వచ్చినా అది అన్యాచురలే కదా. కాబట్టి ఇప్పుడు నా సమస్యలన్నీ కూడా అన్యాచురల్గా ఉన్నందువల్లనే వస్తూ ఉండేది నాకు తెలుస్తుంది. కాబట్టి న్యాచురల్గా ఉండేకి ఏం చేస్తావు అన్న, న్యాచురల్గా ఉండడానికి పాస్ట్లోకి ఫ్యూచర్లోకి పోకుండా ఉంటే అనే, న్యాచురల్గా ఉండాలా అని మాత్రం నువ్వు అనుకోవద్దు. అనుకుంటే న్యాచురల్ కాదు. న్యాచురల్గా ఉండాలి అని అనుకున్నా అది అన్యాచురల్ అయిపోతుంది. కాబట్టి న్యాచురల్ అంటే నువ్వు నీ పని చేసుకుంటావు, ఎప్పుడైతే నీకు సంతోషం కానీ హాయిగా ఉండి ఉన్నప్పుడు అది న్యాచురల్. అంటే న్యాచురల్ అంటే దానంతకదే ఉంది సంతోషం, నీ ప్రయత్నంతో రాలే, ఉంది, ఉండేది పైకి వచ్చింది, అది న్యాచురల్. అమెరికాలో టెడ్ అతను ఇంటర్వ్యూ చేసినాడు, మీకు పంపుతానని చెప్పిన చూసినా కదా, అది ఆమె వినింది, చూసింది, చూసి ఆమె సమస్యలన్నీ నాకు చెప్పుకుంటూ వస్తుంది అమెరికా నుంచి.
అవును, చూసా. అవును. ఆహా! ఓకే. ఓకే.
ఫోన్లో కారులో పోతూ ఉండా ఆమె చెప్పేది వింటూ ఉండా.
ఓకే.
అది ఏంటంటే ఎవరికైతే అనుభవంలో ఉంటుందో, ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, అనుభవం ఉంది కాబట్టి నీకు ఈ రోగం ఉందిమ్మా అని నువ్వు చెప్తావు, తెలుసుకుంటావు, వేరే వాళ్ళు తెలుసుకోలేరు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆమె మాట్లాడేటప్పుడు సమస్యలు అన్నీ చెప్తా ఉంది. ఈ సమస్యలు దేనివలన వస్తున్నాయి, ఎలా ఉంటే ఈ సమస్యలు లేకుండా పోతాయి అనేటువంటిది ఆమెకు తెలియదు. అందువలన చెప్తా వస్తూ ఉంది. నేను వింటా ఉండాయా మాట్లాడలే. అప్పుడు ఒక మాట చెప్పిన, చూడుమ్మా, నీవు నీ లైఫ్ను గురించి పాస్ట్ లేకన్నా వెళ్ళిపోతున్నావు, లేకుంటే ఫ్యూచర్ లేకన్నా వెళ్ళిపోతున్నావు. పాస్ట్ లేకి వెళ్ళిపోతే చచ్చింది, అది చచ్చిందని నువ్వు బతికిస్తాను, అందుకే నీకు సమస్య వస్తూ ఉంది. ఇక ఫ్యూచర్, పుట్టని బిడ్డను గురించి మనం ఊహించుకోవడం ఎందుకు ఇవన్నీ? కాబట్టి పాస్ట్ ఫ్యూచర్ అనేటువంటిది ఉన్నందువల్ల నువ్వు ప్రజెంట్లో ఉండలేకపోతున్నావు.
ప్రజెంట్లో ఎవరికి సమస్య లేదు, ప్రజెంట్లో సమస్య లేదు. ఇప్పుడు మీరు వచ్చినారు, కూర్చున్నారు, ఊరుకున్నారు, మీరు హాయిగా ఉంది. మీకేమైనా సమస్య ఉందా? మూవ్ అవుతుంది మైండ్, అంటే ఫ్యూచర్ లేకన్నా పోతుంది, పాస్ట్ లేకన్నా వెళ్ళిపోతుంది, అప్పుడు సమస్య వస్తుంది. కాబట్టి అప్పుడు అయితే మరి నేనేం చేయాలా అంటే, ఇప్పుడు న్యాచురల్గా ఉండేది అలవాటు చేసుకో. అంటే న్యాచురల్గా ఉండడం అంటే ఎట్లా, అది అర్థం కాలేదు అని. న్యాచురల్ అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక పని చేసేటప్పుడు సంతోషంగా హాయిగా ఉందంటావు. సంతోషంగా హాయిగా ఉందన్నప్పుడు నీకు సమస్య లేవు, అంటే అది న్యాచురల్. అది న్యాచురల్గా ఉన్నప్పుడు నీకేం ఉండవు. కాబట్టి ఆ న్యాచురల్గా ఎట్లుండాలా అని అంటే నువ్వు ఏ ప్రశ్న వేసినా అది అన్యాచురల్ అవుతుంది. మనసుకు పని పెడుతున్నావు కదా, మనసు అనేటువంటి అన్యాచురల్, న్యాచురల్ కాదు అది. న్యాచురల్ అంటే మనసును నడిపించే శక్తి ఒకటి ఉంది, అది న్యాచురల్. అంటే నీకు సంతోషము, ఆనందము, తృప్తి కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. అది ఏదో పలానా దాంతో నాకు కలుగుతూ ఉంది అని అనుకుంటాను, మిస్అండర్స్టాండింగ్ అది. ఏ దాంతో అది రాదు, అది నీ నిజ స్వరూపం. అప్పుడు ఏం జరుగుతుందంటే, నాకు ఈ కారు కొన్నందువల్ల నాకు ఆనందం వచ్చింది అంటాడు. ఆ కారు కొని నీకు ఆనందం వచ్చింటే శాశ్వతంగా ఉందే అది? ఆ క్షణంలో మాత్రం నీకు సంతోషం ఉంది, మళ్ళా లేదు. అంటే దాన్ని కొన్నప్పుడు ఏమవుతుందంటే, నీ మనస్సు ఏ దివ్యత్వంలో నుంచి అయితే వచ్చిందో బయటకు వచ్చింది. అది బయటకు వచ్చినప్పుడు కారు అనేటువంటి కోరిక నీకు పుట్టింది. కారును చూస్తానే అది సక్సెస్ అయింది కాబట్టి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోయి దాంట్లో కలిసిపోతుంది. ఆ కలిసిపోయినప్పుడు నీ మనసు పనిచేయదు, మనసు ఆబ్సెంట్ అయిపోయి ఉంటుంది. ఆబ్సెంట్ అయినప్పుడు మాత్రమే నీకు ఆనందం కలుగుతుంది. మనస్సు ఆబ్సెంట్ అయినప్పుడే నీకు ఆనందము, తృప్తి, శాంతి వస్తుంది. మనస్సు ఉన్నంత వరకు శక్తులు వస్తాయి, అనుభవాలు వస్తాయి, అనుభూతులు వస్తాయి, ఏదైనా మహిమలు రావచ్చు, ఏమైనా రావచ్చు, అది వేరే విషయం. కానీ నీ స్వస్వరూపం అంటే ఏ దానికైతే మరణము లేదో, జననము లేదో ఆ స్థితి పొందడానికి మాత్రం ఏమీ ఉపయోగం లేదు. ఎందుకంటే నువ్వే దైవం అన్నారు. నువ్వు దైవం అన్నప్పుడు ఇవన్నీ నీకు ఆపోజిటే. శరీర భావన, మనసు, ప్రపంచం ఇవన్నీ అంటే ఇవన్నీ ఉన్న నీ నిజస్వరూపాన్ని కప్పేస్తా ఉంటాయి.
కాబట్టి ఆ ఒక్క పాయింట్లోనే ఆమె అండర్స్టాండ్ చేసుకుంది. మేము సద్దల దిన్న నుంచి స్టార్ట్ చేసిన రీచ్ అయ్యే లోపల ఆమె సమస్య దిగిపోయింది. దీంట్లో నేను ఏ మార్గాన్ని చెప్పినా ఏమి చెప్పాలి అంటే, ఎగ్జాంపుల్ ఏం చెప్పినా, నువ్వు పిల్లవాని దగ్గర ఉన్నావు అనుకో, లేదా పండగ వచ్చింది, ఏదో ఫంక్షన్ జరుగుతూ ఉంది, నీవు సంతోషంగా నెమ్మదిగా చేసుకుంటాడు, హాయిగా ఉండవు కదా. అప్పుడు ఏమన్నా నీకు మనసు ఏమన్నా కలతలు ఉన్నాయా? లేవు, హాయిగా ఉంది. హాయిగా ఉండడం అనేటువంటిది నీ నిజస్వరూపం, న్యాచురల్ స్టేట్ అది. నేను ఎట్లా చేయాలా అన్నావు అంటే అది అన్యాచురల్ అయిపోతుంది. కాబట్టి న్యాచురల్గా ఉండడం అంటే ప్రజెంట్లో ఉండడం. ప్రజెంట్లో ఉండాలి అంటే మనసుకు మూమెంట్స్ ఉండకూడదు. మూమెంట్స్ ఉంటే అటన్న పోతావు, ఇటన్న పోతావు. కాబట్టి దాని గురించి నేను తెలియజేసాను. ఇట్లే కూర్చున్నా, అక్కడ కూర్చున్నాడు, గంట సేపు చెప్పినాడు. ఎవరికి వింటాండ. యోగాలో PhD చేసిన నన్ను మించినోడు లేడు, అన్నీ తెలుసు నాకు, కుండలు తెలుసు, ప్రాణాయామం తెలుసు, యోగా తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి నేను చాలా ఉన్నతంగా ఉన్నాను, మీకు అర్థం కాదులేండి అని నేనేం మాట్లాడలే. ఇప్పుడు మాట్లాడినా, ఇప్పుడు తలకాయ తిరిగి ఉంటుంది. న్యాచురల్గా ఉండడానికి కానీ ఇవన్నీ కూడా అన్యాచురలే కదా. ఎప్పుడు నన్ను అడగలే, అడగంది నేనెందుకు చెప్తాను, నాకేం పట్టింది అది. ఇక్కడ ఏంటంటే నువ్వు వింటున్నావు, ఇతరులు చెప్పేది వింటున్నావు. వినడం అనేటువంటి ఏకాగ్రత ఉన్నప్పుడు వింటావు. ఏకాగ్రతగా ఉండి వినడం అనేటువంటిది కూడాను అది వినడం కిందికి వస్తుంది. కానీ నిర్మలంగా ప్రశాంతంగా ఉండి వింటే అది ఆ సమస్య పరిష్కారానికి దారి చూపిస్తుంది.
ఆ వినడంలోనే పరిష్కారం అనేటువంటిది సాధ్యమవుతుంది. కాబట్టి సద్దల దిన్నెల నుంచి అంతవరకు ఎంత షార్ట్ టైం, ఆ షార్ట్ టైంలోనే ఆమెకు చెప్పిన రిసీవ్ చేసుకుంది. చాలా సంతోషం అండి, నాకేం సమస్యలు ఉన్నట్టు నాకు కనిపించడం లేదు. అట్లా ఏదైనా మళ్ళా సమస్యలు వస్తే అందులో రమణ మహర్షి బుక్స్ అన్నీ చదివిందంట. చదివినాను తెలుసు అని మిగతా డీటెయిల్స్ కనుక్కుందామంటే టైం లేదులే అని చెప్పేసి ఊరికే ఆమె ప్రశ్న వేసింది, ఆమెకు సమాధానం చెప్పింది.
నేను పొద్దున ఒక మాట విన్నాను సార్ టీవీలో.
టీవీలో
సహజంగా మనుషులు ఏదైనా నాకు వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది నాకు రాకపోతే అట్లా ఒక 2-3 సార్లు అట్లా ఏదో నాకు వస్తుంది అనుకునేదంతా అట్లా రాకుండా పోతా,
పోతే అప్పుడు నిరాశ నిస్పృహ ఏర్పడుతుంది.
నిరాశ నిస్పృహ. అప్పుడు వాళ్ళు ఫస్ట్ వ్యతిరేకించేది భగవంతుడినేనంట. ఈ భగవంతుడు నాకేమి ఈడు, నాకేమి చెయ్యడు అని ఫస్ట్ వాళ్ళు వదిలేసేది ధర్మాన్ని వదిలేస్తారంట. వాళ్ళ లైఫ్లో ఇంకా ఫ్యూచర్కి వాళ్ళు ఏం చేయాలనుకున్నా ధర్మాన్ని మాత్రం నాకేమి రాదు, నేనేమి చెయ్యను, నేనెందుకు ధర్మం ఫాలో కావాలని వదిలేస్తారంట. అది రాముణ్ణి ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళు చెప్పిరి. రాముడు పట్టాభిషేకం అట్లా అంటే పట్టాభిషేకం బదులు వనవాసము వచ్చా, భరతుడన్నా చూస్తాడంటే భరతుడు లేకుండా పోయా, తండ్రి నన్న ఉంటాడంటే తండ్రిను చనిపోయా, అరణ్యవాసము, మళ్ళీ భార్య పాయా అంటే భార్యని అట్లా అన్ని అంటే ఎన్ని ఈ దీనిలలో ఉండాలా కానీ ధర్మాన్ని మాత్రం వదలలేదు అట్లా. అంటే ధర్మము ప్రతి సందర్భానికి మారుతుంది కదా సార్, ప్రతి సందర్భానికి మారుతుంది కదా,
ధర్మమా? ధర్మం మారదు.
ధర్మం మారదా?
ధర్మం అనేటువంటిది మారేది కాదు. నీ సందర్భాన్ని బట్టి, నీ వాతావరణాన్ని బట్టి, నీ అనుకూలాన్ని బట్టి మారినట్లుగా అనుకుంటాండవు అంతే. ధర్మం అనేటువంటిది స్టాండర్డ్ అది. అంటే బ్రహ్మచర్యాన్ని పాటించు, ధర్మంగా ఉండు అంటే బ్రహ్మచారిగానే ఉండు. అంటే వివాహం లేకుండా ఉంటే బ్రహ్మచారి. వివాహం చేసుకున్నావు, ధర్మంగా వ్యవహారం చేయి. అప్పుడు భార్యాభర్తల సంబంధం అనేటువంటిది అది ధర్మంగానే ఉంది, బ్రహ్మచారిగా ధర్మంగానే ఉంది. కాబట్టి ధర్మం అనేటువంటిది లోపల స్టాండర్డ్గా ఉంది, పైన మార్పులు జరుగుతూ ఉన్నాయి.
కాబట్టి ఆ స్టాండర్డ్ అనేది కోల్పోడు. ఎందుకంటే ధర్మరాజు, యమధర్మరాజే తీసుకో, మార్కండేయుని చంపడానికి వచ్చినాడు. ఈశ్వరుడు తీసుకుపోవద్దు ప్రాణం ఉన్నాడు. అంటే ఏమన్నాడు అప్పుడు ధర్మరాజు? నా ధర్మాన్ని నేను పాటిస్తున్నా. అంటే ధర్మం అనేటువంటిది ప్రతి ఒక్కరిని సమానంగా తీసుకొని పోయేది అన్నమాట. లోపల సమత్వము ఒకటే ఉండేది. ధర్మం అంటే కదలంది, స్టడీగా ఉండేటువంటిది, అది వేరు. ఇప్పుడు ఇక్కడ ధర్మం అనేటువంటి దాన్ని యమధర్మరాజు ప్రతిపాదిస్తా అన్నాడు. ధర్మము నా ధర్మం అది ప్రాణాన్ని తీయడమని. ఈశ్వరుడు ఏమంటున్నాడు? నువ్వు ఏమన్నా పాటించుకో, మార్కండేయుని వదలాలా, లేకుంటే నిన్ను చంపుతానని. మరి ఈశ్వరునిది ధర్మమా, యమధర్మరాజు ధర్మమా? అంటే అది ధర్మమని మనకు అనిపిస్తుంది. ఈశ్వరుడు ఏమంటున్నాడు? ఎప్పుడైతే వాడు శరణాగతి చెందినాడో అది ధర్మము. అంటే నేను సహాయం చేయడం నా ధర్మం, శరణాగతి చెందినాడు కాబట్టి. కాబట్టి ఆ ధర్మం అనేటువంటి దాంట్లో వ్యత్యాసాలు వస్తాయి. అంటే వ్యవహారంలో వ్యత్యాసాలు వస్తాయి, లోపల మాత్రం స్టాండర్డ్ ఉంటుంది, అది కదలదు ధర్మం అనేటువంటిది. అంటే ఇప్పుడు మీ తల్లి, మీ తండ్రి, అత్త, మామ, అల్లుడు, తమ్ముడు, అక్క, చెల్లెలు, బంధువులు, స్నేహితులు, ధర్మాలు మారుతూ పోతూ ఉన్నాయి. కానీ లోపల మాత్రం ఒకటే, ఒకదాన్ని అనుసరించుకొని దాని ప్రకారం ఇది నడుచుకుంటూ పోతూ ఉంది. ఇది మాత్రం స్టాండర్డే. ఆధారం ఇది పెట్టుకొని ఇది ఎట్లా పోయినా కూడాను దీని మీదనే దృష్టి ఉంటుంది. అంటే భర్త దగ్గర ఉన్నావు, ఆడ మాట్లాడే మాట వ్యవహారము అది ధర్మంగానే ఉంటుంది. తమ్ముని దగ్గరికి పోయినావు, అక్కడ మాట్లాడే మాట ధర్మంగానే వ్యవహారం చేస్తా ఉన్నావు. అంటే ఇది మాత్రం అట్లే ఉంది. ఇక్కడ ఏది పాటించాలనో మనసు అది పాటిస్తూ ఉంది, అక్కడ ఏది పాటించాలనో అది అక్కడ పాటిస్తూ ఉంది. అయితే లోపల మాత్రం ధర్మాన్ని బేస్ చేసుకొనే అన్నీ జరుగుతున్నాయి. అదే అన్నమాట, ధర్మాన్ని బేస్ చేసుకునే నడచాలన్నమాట.
అప్పుడు ఏ విషయంలోనైనా ధర్మము నీవు పాటిస్తే ధర్మమే నిన్ను రక్షిస్తుంది అన్నారు. అంతేగాని ఒక్కటి మాత్రమే ఇది ధర్మం నేను కరెక్ట్గా ఉండాను అంటే అది ధర్మం కాదు. నీ దృష్టిలో ఒకటే అసాధ్యం కాబట్టి అది సాధ్యం చేసుకున్నావు కాబట్టి దానికి ధర్మం అని పేరు పెడతాను నువ్వు. ఆ ధర్మం అనేటువంటిది ఎల్లప్పుడూ ఉంది కాబట్టి అన్నిట్లోనూ ఆ ధర్మం అనేది అన్నిట్లో పనిచేయాలి, అన్ని విధాలా పనిచేయాలి. అదే అంతేకాని ఇప్పుడు వాళ్ళు అతను చెప్పినటువంటిది రేడియోలోనూ టీవీలలో చెప్పేటువంటి మాటలు ఎట్లుంటాయంటే పరిమితమైనటువంటి జ్ఞానం అన్నమాట. అది విశాలత్వంతో కూడుకున్నటువంటి వివరణ కాదది, పరిమితం. ఎందుకంటే వాడు వినేది పరిమితం, ఆటికే కట్టు. వీడు చెప్తున్నది ఆటికే కట్టు. అది అక్కడ వరకే ధర్మం అనేటువంటి దాన్ని అర్థం చేసుకుంటా అన్నారు కాదు. ఇప్పుడు తండ్రి మాట వినాలి, కొడుకు ధర్మం. భార్యనే నాకు రెండవ స్త్రీ అవసరం లేదు, వివాహం నాకు అక్కర్లేదు, ఒకటే భార్య అన్నాడు, అది ధర్మం. రావణాసురుని ఎత్తుకొని పోయినాడు, తన భార్యను రక్షించుకోవాలా, అది ధర్మమే. తమ్ముణ్ణి తన వలె చూసుకున్నాడు, ధర్మమే. ఆంజనేయుడు మహాభక్తుడు, తన్నే శరణు పొందినాడు, వాలి శరణు పొందినాడు, శత్రువును రక్షించినాడు, అక్కడ ధర్మమే, ఇక్కడ ధర్మమే. అంతటా పనిచేస్తూ ఉంది రాముని ధర్మం. కాబట్టి ధర్మం అనేటువంటిది అన్ని విషయాలలో ఉండాలి, ఉంటుంది. అట్లా ఉన్నప్పుడే నీకు ఏకత్వం సాధ్యమవుతుంది. ఇప్పుడు ఎవడన్నా వాదలాడుకుంటూ ఉంటాడు, సీరియస్ అవుతుంది, అప్పుడు నువ్వు పోతావు, ఇద్దరు నీకు కంప్లైంట్ చేస్తారు. నీకు వాళ్ళిద్దరిలో ఎవందో ఒకంది ధర్మంగా నీకు కనపడుతుంది, రెండవది అధర్మంగా కనపడుతుంది. అప్పుడు ధర్మం అని నీకు ఏది తెలిసిందో దాన్ని నువ్వు ప్రతిపాదిస్తావు, ఇది ఇట్లుండాలా కాబట్టి రై నీ అధర్మం మంచిది కాకపో అని అంటావు. ఆ ధర్మం అనేటువంటిది అప్పుడు మాత్రమే వినినప్పుడు ఆ ఇద్దరిలో ఎవరు ధర్మము అనేటువంటిది నువ్వు తేల్చినావు. ఆ నువ్వు తేల్చినటువంటి ఆ ధర్మం సర్వత్రా ధర్మం కాదు, అది అక్కడి వరకే పరిమితం, అక్కడి వరకే ఆ ధర్మం పరిమితం, అది కాదు. ఇప్పుడు చాలామంది కూడాను బ్రహ్మం దగ్గరికి పోతే మన మాట విననే వినడు, ఆయన మాట గెలిచేటట్టు చేస్తాడు. అంటే నేను గెలవాలని కాదు, నీలో ఎక్కడ సమస్య ఉందో, ఎక్కడ నువ్వు ఆగిపోతున్నావో దాన్ని నీకు గుర్తు చేస్తున్నా. గుర్తు చేసినప్పుడు నీవు పెద్ద అని అనుకున్నావు, గుర్తు చేసినప్పుడు నేను విమర్శకు గురవుతున్నా, నీ మాట నేను వినలేదంటాను. వింటే అధర్మం కదా, అది తప్పు కదా. కాబట్టి దాన్ని నేను నువ్వు చెప్పిన దాంట్లోనే నీకు తెలియదు కాబట్టి నేను తెలియజేస్తున్నా అంతే. అక్కడ నువ్వేమనుకుంటున్నావు? అందరూ బ్రహ్మ మాట వినాలంటాడు, బ్రహ్మం చెప్పినదే మనం పాటించాలంటాడు అనేటువంటిది అక్కడ విమర్శ వస్తూ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గరికి వచ్చిన వాళ్లకు ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం ఉంది. ఆ లోపాన్ని నేను తెలియజేస్తున్నా, అది సీరియస్గా కూడా నేను తెలియజేస్తా. అప్పుడు నేను చెడ్డవుతా. నేను చెడ్డైనా పర్వాలేదు, నీకు చెప్పేటోడు లేడు కదా, నీకు చెప్పేటోడు లేడు. ఇంకా నేను చెడ్డైనా పర్వాలేదు, నాకు మంచి అయితేనేమి చెడ్డ అయితేనేమి, నీ దా నువ్వు పోతాడావు, నా దావ నేను పోతా, నీ అభినందనలు నాకేం అవసరం లేదే. కాబట్టి అందులో ఒకటి, నా దగ్గర ఏ సమస్య లేకుండా వచ్చినవాడు ఇంతవరకు నాకు కనపరాలే. మరి నేను మాట్లాడకుండా ఎట్లుంటా? నీలో ఏ లోపం లేకపోతే నేనెందుకు మాట్లాడతా, నువ్వెందుకు వింటావు? కాబట్టి అది అట్లా అనిపిస్తుంది చూసేకంతే. ఇప్పుడు ఉదాహరణకి రమణ మహర్షి, ఆయన ఎవరి మాట వింటానాడు? ఏం చెప్తావు చెప్పు, ఆయన ఎవరి మాట వింటాడు? ఎందుకు? అందరిలో ఉండేటువంటి సమస్యలు ఆయనకు స్పష్టంగా తెలుస్తాండాయి. ఆ సమస్యలకు తగినట్లు ఆయన వ్యవహారం చేస్తాన్నాడు.
కాబట్టి అది ఈ ఆధ్యాత్మికం అనేటువంటిది మనస్సు చొరబడిందంటే మాత్రం పెద్ద మోసం జరుగుతుంది, అర్థం కాదు. ఒకవేళ అర్థము కాదు అది వేరే విషయం, కానీ ఇది మనస్సుగిన సరైన రీతిలో లేకపోతే పనికి మాలినోడు దగ్గర కావచ్చు, పనికొచ్చేటోడు దూరం కావచ్చు, ఏమైనా చేస్తుంది అది, ఏమైనా చేస్తుంది. నీకు అర్థం చేసుకోవాలి కదా, అర్థం చేసుకోలేవు, కష్టం. నీవు నిర్మలంగా హాయిగా ఉండావంటే నీలో ఎటువంటి కోరిక పుట్టచ్చుడు. చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, ఏ కోరిక పుట్టదు. మనసులో శాంతి లేనప్పుడే ఆ గందరగోళంలో కోరికలు పుడతాయి. కోరికలు పుట్టడమే కాకుండా కోరికలు లేకపోతే బతకలేమని కూడా అనిపిస్తుంది.